ఏపీలో లిక్కర్ అక్రమ కేసులకు సంబంధించి ఏసీబీ కోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. సిట్ స్వాధీనం చేసుకున్నట్లు చెబుతున్న 11 కోట్ల నగదును ఫోటోగ్రాఫ్లు తీయాలని సిట్ అధికారులను ఆదేశించింది. అరెస్టైన వారిని రిమాండ్ పొడిగించాలని సిట్ అధికారులు కోర్టును కోరారు. ఆ 11 కోట్లు తనవి కాదంటూ కేసిరెడ్డి కోర్టులో కంటతడి పెట్టుకున్నారు. ఫోటోగ్రాఫ్లు తీయాలని కోర్టు ఎందుకు ఆదేశించింది? వాజ్ స్టోరీ.
ఏపీలో లేని లిక్కర్ స్కామ్ను సృష్టించిన చంద్రబాబు ప్రభుత్వం తన కక్ష సాధింపులో భాగంగా ఫేక్ సాక్ష్యాలను సృష్టిస్తోంది. అరెస్టైన YSRCP నేతలు ఇతరులకు బెయిల్ రాకుండా చేయడానికి రకరకాల కుట్రలు పన్నుతోంది. కోర్టు విధించిన రిమాండ్ ముగియడంతో అరెస్టైన వారిని తిరిగి కోర్టులో ప్రవేశపెట్టారు సిట్ అధికారులు. సీజ్ చేసినట్లు చెబుతున్న 11 కోట్లతో తనకు ఎలాంటి సంబంధం లేదని అక్రమ కేసులో నిందితుడిగా ఉన్న కేసిరెడ్డి కోర్టులో ఆవేదన వ్యక్తం చేశారు. తాను గత ఏడాది జూన్లో ఆ డబ్బు వరుణ్కు ఇచ్చినట్లు చెబుతున్నారని, ఆ నోట్లు ఆర్బీఐ ఎప్పుడు ముద్రించిందో తెలుసుకోవడానికి నోట్లపై ఉన్న నంబర్లు రికార్డ్ చేయాలని కేసిరెడ్డి కోరారు. ఆయన విజ్ఞప్తి మేరకు మొత్తం 11 కోట్ల నగదును ఫోటోగ్రాఫ్లు తీయాలని కోర్టు ఆదేశించింది. 45 ఏళ్ల క్రితం కొనుగోలు చేసిన ఫామ్ హౌస్ కు తాను బినామీని అంటున్నారని, తన వయసు 43 ఏళ్లేనని న్యాయమూర్తి ఎదుట కేసిరెడ్డి వాపోయారు. తాను పుట్టకముందే వేరే వారికి బినామీ ఎలా అయ్యానంటూ కోర్టు ఎదుట కంటతడి పెట్టారు కేసిరెడ్డి. తాను ఎలాంటి స్కామ్ చేయలేదని న్యాయమూర్తి ఎదుట ఎంపీ మిథున్ రెడ్డి వివరణ ఇచ్చారు. 3 సార్లు ఎంపీగా చేశానని, ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగా ఉన్నానని తెలిపారు. ఇది ఒక అక్రమ కేసు అని ఎంపీ మిథున్ రెడ్డి అన్నారు. తాను దేశం విడిచి పారిపోనని, తనకు బెయిల్ మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు ఎంపీ మిథున్ రెడ్డి. ఏసీబీ న్యాయమూర్తి ఎదుట మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. కొన్ని పత్రికలు తమ వ్యక్తిగత జీవితాన్ని దిగజార్చి తప్పుడు కథనాలు రాస్తున్నాయని చెప్పారు. వేద పాఠశాల పెట్టి పిల్లలకు వేదాలు నేర్పుతున్న వాడినని, తాను మద్యం జోలికి వెళ్లలేదన్నారు. జైల్లో వంటగదిలోకి దౌర్జన్యంగా వెళ్లి తిన్నానని రాశారని, డాక్టరేట్ని లా చదివిన వ్యక్తిగా అలా ప్రవర్తిస్తానా అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. లిక్కర్ స్కామ్ అనేది లేదని, తాను ఎలాంటి మద్యం అమ్మకాలు జరపలేదని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెప్పారు.